తుఫాను తర్వాత ప్రతి గార్డెనర్ తన గార్డెన్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలి, ఎరువులు ఇవ్వచ్చా లేదా, నీరు పోయొచ్చా లేదా, కొత్త మొక్కలు పెట్టుకోవచ్చా లేదా అన్నది ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. హాయ్, హలో, నమస్తే, నేను మీ Sudheer. Welcome back to my channel Deva's Gardening. మొట్టమొదటిసారిగా గార్డెన్లోకి వెళ్ళే ముందు మీకు మరీ మరీ చెప్తున్నానండి, కరెంటు తీగలు ఏమైనా పడి ఉన్నాయా అన్నది గమనించండి. ఒకటికి రెండు సార్లు చూసుకుని గార్డెన్లోకి వెళ్ళండి. విరిగిన కొమ్మలు కానీ చెట్లు ఏమైనా ఉన్నాయేమో అని చూసి ప్రమాదం ఏమీ లేదు అనుకుంటేనే కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే గార్డెన్లోకి మీరు వెళ్ళాలి. అలాగే ముందుగా నీరు ఏమైనా నిల్వ ఉన్నాయేమో చూసుకోవాలి. కుండీల్లో కానీ garden బాక్సుల్లో కానీ నేలపైన కానీ వాటర్ ఏమైనా ఉందేమో చూసుకుని లేదు అనుకుంటే కనుక వెళ్ళొచ్చండి. ఒకవేళ ఉంటే కనుక నీరు వెంటనే తీసేయండి, లేదంటే కనుక దోమలు పెరిగిపోతాయి. అలాగే కుండీలో ఉన్న తీసేసి డ్రైన్ హోల్స్ని చెక్ చేసుకోవాలండి. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కుండీలు నిండిపోతాయి, వాటర్ ఎక్కువైపోయి. అలాంటప్పుడు డ్రైన్ హోల్స్ ద్వారా వెళ్ళకపోతే కనుక డ్రైన్ హో డ్రైన్ హోల్స్ అనేది చెక్ చేసుకోవాలన్నమాట, వెళ్తున్నా లేదా అనేది వాటర్ బయటికి. డ్రైన్ హోల్స్ క్లియరెన్స్ లేకపోతే కనుక మొక్కలు అనేది వేరు కాండం అంతా కుళ్ళిపోతుంది అనమాట. సో వాటర్ అనేది ఎక్కువ ఉండటం వల్ల మొక్కల కాండం అంతా కుళ్ళిపోతుంది. సో అది ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి మీరు. అండ్ ప్రతి మొక్కను అబ్జర్వ్ చేయాలి. ఏమైనా కొమ్మలు విరిగినాయా, ఆకులు ఏమైనా దెబ్బతింటే కనుక వాటిని ప్రూనింగ్ చేయాలి. అంటే ఒక్కొక్క మొక్క డ్యామేజ్ అవుతుంది కదా, అధిక గాలుల వల్ల ఏమవుతుందంటే మొక్క అనేది డ్యామేజ్ అయిపోతుంది, కొమ్మలు అవి విరిగిపోతూ ఉంటాయి, లేదంటే ఆకులు అనేవి రాలిపోతూ ఉంటాయి అనమాట. అవన్నీ చూసి విరిగిన కొమ్మలు ఏమైనా ఉంటే తీసేసి మొక్క డ్యామేజ్ అయి ఉంటే మొక్కని ప్రూనింగ్ చేయాలన్నమాట. కటింగ్ చేసి చిన్న చిన్న కొమ్మలు ఏమైనా డ్యామేజ్ అయి ఉంటే కనుక వాటిని ప్రూనింగ్ చేయాలి. ప్రూనింగ్ చేయడం వల్ల కొత్త చిగురులే వస్తాయి కాబట్టి నో ప్రాబ్లం. ప్రూనింగ్ అయితే ఖచ్చితంగా చేయాలండి. ఎరువులు లేదా పోషక ద్రావణం ఏమైనా ఇవ్వచ్చా అంటే ఇవ్వకూడదండి ప్రస్తుతానికి. ఎందుకు ఇవ్వకూడదంటే మొక్కలు స్ట్రెస్లో ఉంటాయి కాబట్టి ఇప్పుడు వెంటనే ఎరువులు ఏమి ఇవ్వకండి. కనీసం నాలుగైదు రోజుల తర్వాతే తేలికపాటి ఎరువులు ఇవ్వాలి. అది కూడా వర్మి కంపోస్ట్ కానీ పంచగవ్యం వంటి ఎరువులు ఇవ్వండి, అంతేగాని ఎక్కువ ఎరువులు ఇవ్వకూడదండి. అది గమనించాలి మీరు. ఎందుకు ఇవ్వకూడదంటే మొక్క అనేది స్ట్రెస్లో ఉంటుంది కాబట్టి ఎక్కువ ఎరువులు ఇవ్వటం వల్ల ఏముంటుందంటే అది అబ్జర్వ్ చేసుకోక త్వరగా చనిపోయే అవకాశం ఉంటుంది. సో ఇది కూడా మీరు గమనించి ఎరువులు అనేది ఒక నాలుగైదు రోజుల తర్వాత ఇవ్వండి. వాతావరణం అంతా కుదుట పడిన తర్వాతే ఇవ్వటం మంచిది. మొక్కలకి వెంటిలేషన్ అంటే తుఫాన్ వచ్చిన తర్వాత ఆకులు ఇవన్నీ చెత్త అవన్నీ పడిపోయి ఉంటాయి కదండి, ఆకులన్నీ ఇరిగిపోయి ఒక మొక్క ఒక మొక్క మీద పడిపోతూ ఉంటుంది. వెంటిలేషన్ అనేది కంపల్సరీ ఉండాలన్నమాట. అంటే ఆకులు కానీ చెత్త కానీ ఏమైనా ఉంటే కనుక తీసేసి మొక్కలకి సూర్యరశ్మి బాగా తగిలేలా చూసుకోవాలి. అంటే సన్లైట్ బాగా తగిలేటట్టు వెంటిలేషన్ ఉండేటట్టు చూసుకోవాలండి. లేదంటే మొక్కలు కుళ్ళిపోవడం జరుగుతుంది. మొక్క మీద ఒక మొక్క పడిపోయి వాటర్ అయ్యి ఆకుల మధ్యన ఉండిపోయి కుళ్ళిపోవడం జరుగుతుంది అనమాట. సో అందుకనేసి మనకు సూర్యరశ్మి తగిలేలాగా మొక్కలు అనేది రీఅరేంజ్ చేసుకొని దూరం దూరంగా పెట్టుకోవాలి. సో కాబట్టి మొక్కలకు ఎండ తగిలేలా చూసుకోవాలి, ఇది కంపల్సరీ అండి. మరొక విషయం ఏంటంటే తడి వాతావరణం వల్ల మొక్కలకి ఫంగస్ లేదా పురుగులు ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. అలాగే దోమ కూడా పట్టేసే అవకాశం ఉంది. కాబట్టి దానికి అనుగుణంగా మనం న్యాచురల్ స్ప్రేయర్స్ అనమాట. నీమ్ ఆయిల్ లేదా కౌ యూరిన్ అంటే గోమూత్రం కానీ స్ప్రే చేసుకోవాలి, వాటిని రక్షించుకోవాలన్నమాట. అంటే అనమాట అలాగే కౌ యూరిన్ అంటే గోమూత్రం స్ప్రే చేసుకుని వాటిని రక్షించుకోవాలి. సో ఇంకా వాటరింగ్ విషయానికి వస్తే వాటరింగ్ అయితే కనుక ఇవ్వద్దండి. వాటరింగ్ విషయానికి వస్తే cyclone తర్వాత మట్టి చాలా వరకు తడిగా ఉండొచ్చు కాబట్టి మట్టి తడిపోయి మట్టి ఎండిన తర్వాతే నీరు అనేది ఇవ్వటం చాలా బెటర్ అనమాట. వర్షం ఏమో తక్కువగా రాలేదు కదండి, చాలా అధికంగా వచ్చింది కాబట్టి మొక్క అనేది చా మట్టి అనేది చాలా ఎక్కువ రోజుల వరకు మాత్రమే ఖచ్చితంగా ఉంటుంది అనమాట తడిగా. సో మట్టి ఎండి ఇంకా వాటర్ ఇవ్వాలనుకునే టైంకి వాటర్ ఇవ్వడం అనేది చాలా ఉత్తమం అనమాట. మరొక విషయం అనమాట ఇంపార్టెంట్, విత్తనాలు కానీ కొత్త మొక్కలు కానీ నారు పోసుకోవడం కానీ చేయొద్దండి అసలు. చాలామంది ఏంటంటే వర్షాలు పడ్డాయి కదా విత్తనాలు పెడదాం, అలాగే నారు పోసుకుందాం, కొత్త మొక్కలు ఏమైనా నాటుదాం అనుకునేది అయితే కనుక చేయొద్దండి. కొన్ని రోజులు ఆగి నేల సరిగ్గా ఎండి అంతా ఓకే అనుకున్న తర్వాత మాత్రమే కొత్త విత్తనాలు కానీ కొత్త మొక్కలు కానీ అలాగే నారు పెట్టుకోవడం నారు వేసుకోవడం కానీ చాలా ఉత్తమం అనమాట. సో ఇవన్నీ చూసుకోండి ఖచ్చితంగానే. నేల మీద పెట్టేవారైనా సరే కుండీల్లో కానీ టబ్స్లో కానీ ఎక్కడ పెట్టినా సరే ఖచ్చితంగా ఎండేటట్టు, అంటే మట్టి కొంచెం ఎండి మళ్ళీ నార్మల్ వాతావరణానికి వచ్చిన తర్వాత వాతావరణం అంతా చూసుకుని కొత్త మొక్కలు కానీ కొత్త విత్తనాలు కానీ పెట్టుకోవడం చాలా ఉత్తమం, చూసుకోండి. చూసారు కదండి, ఇదండి ఈరోజు వీడియో. తుఫాన్ తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఖచ్చితంగా ఇవన్నీ చూసుకుని పాటించండి. మన garden మనం చాలా హెల్తీగా హ్యాపీగా కాపాడుకుందాం. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తుంటే కనుక మీరు ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రీవియస్ కూడా కూడా చూడండి ఒకసారి.